నమస్కారం అండి. నా పేరు Dr.Rakesh kumar. నేను ఈరోజు మన SriGuru-Ayu-Care Sanjeevini TV ద్వారా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ గురించి మాట్లాడుకుందామండి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా మొండి చర్మ వ్యాధులండి. చాలామందికి తొందరగా తగ్గవండి, అటువంటి మొండి వ్యాధులండి ఇవి. కారణాలు చూసుకుంటే ఈ కాలంలో మన లైఫ్ స్టైల్ అనేది చాలా మారిపోయిందండి. టైట్ జీన్సెస్ కానీ, నైలాన్ క్లాత్స్ కానీ వీటి ద్వారా ఎక్కువగా వస్తుంటుందండి. మెయిన్ మనకు ప్రైవేట్ పార్ట్స్లో ఎక్కువగా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది వస్తుంది. ఈ టైట్ డ్రెస్సెస్ ద్వారా ఏమవుతుందంటే చెమట అనేది ఎక్కువగా జీన్స్లు వేయడం కానీ, ఎక్కువ టైట్ డ్రెస్సెస్ వేయడం వల్ల చెమట అనేది ఎక్కువగా ఉత్పత్తి అవుతుందండి. అది అనేది ఏమవుతుంది, మన బాడీలో చెమట అనేది ఒక సాల్టీ లిక్విడ్, అది ఏం చేస్తుంది, దాంట్లోనే మన ఈ క్రిమి అనేది పుడుతుందండి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ట్రీట్మెంట్ విధానంలో చూసుకుందామండి. మా ఆయుర్వేద ప్రకారము ఏ రోగమైనా కానివ్వండి నిదాన పరివర్జనము అంటారు. నిదాన పరివర్జనము అంటే కారణం ఏంది అనేది ఫస్ట్ చూడాలండి. మ్యాక్సిమం మనం ఏం చేస్తాము, అలోపతి ప్రకారం అయితేనేమో ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఏదైతే ఏ టైప్ అనేది వాళ్ళు నిర్ధారణ చేస్తారు. కానీ ఎందుకు వస్తుంది అనేది ఎవరు కరెక్ట్ చెప్పలేకపోతున్నారు, పేషెంట్స్కి ఎడ్యుకేట్ చేయలేకపోతున్నారు. దాని నుంచి తరతరాలు కొంతమందికి అయితే 10 సంవత్సరాలు, కొంతమందికి అయితే 15-20 సంవత్సరాల నుంచి ఉండి టోటల్ బాడీ స్ప్రెడ్ అయిన సందర్భాల్లో మా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్కి వచ్చారండి. కానీ మెయిన్ రూట్ కాజ్ అనేది ఏంది, కారణం ఏంది, ఆయన ఆక్యుపేషన్ ఏంది, ఆయన ఫుడ్ హ్యాబిట్స్ ఏంది, ఆయన లైఫ్ స్టైల్ ఏంది అనేది మనము చూసుకొని చాలామందికి మేము ఎడ్యుకేట్ చేసి మందులు ఇస్తామండి. మందులు అనేది మనకు గూగుల్లో కొట్టినా వస్తుందండి. కానీ ఎక్కడైనా కానీ first what is the root cause. ఇప్పుడు టైట్ డ్రెస్సెస్ వేస్తుంటారు, మనం చెప్తాము. ఇప్పుడు మనం చదువుకుంటాము బుక్స్లో, సమ్మర్లో కాటన్ బట్టలు వేయాలి, చలికాలంలో ఊలన్ బట్టలు వేయాలని మనం చదువుతాము. కానీ ప్రాక్టికల్గా ఎవరు పాటించట్లేదండి. దీని నుంచి ఈ చర్మ వ్యాధులు, ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా మొండి జబ్బులుగా తయారవుతున్నాయి. చాలామంది ఏం చేస్తారు, 10-20 స్కిన్ స్పెషల్ దగ్గర చూసి 2-3 సంవత్సరాలు, 10 సంవత్సరాలు విసిగి వచ్చి ఇది రోగం తగ్గదేమో, మాకు ఏదో ఎవరో చేయించారని మూఢనమ్మకాలతోని వదిలేస్తుంటారండి. చాలామంది మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వాళ్ళని ఏంది ప్రాబ్లం ఏంది అనేది చూసుకొని, ఒక పేషెంట్ వచ్చాడు మా దగ్గరికి, ఎవ్రీ డే నాన్ వెజ్ తింటాడండి ఆయన. ఆయనకి ఎక్కడ అది నాన్ వెజ్ రిస్ట్రిక్షన్ చెప్పలేదు. ఈ నాన్ వెజ్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మేదం అనేది అంటే ఫ్యాట్ అనేది ఎక్కువ అవుతుంటుంది. ఫ్యాట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు చెమట అనేది ఎక్కువ వస్తుంది. మళ్ళీ దానికి తోడు వాళ్ళ డ్రెస్సింగ్ నేచర్ కూడా ఉంటుంది. ఎక్కువ టైట్ డ్రెస్సెస్ వేయడం వల్ల ఈ చెమట కంటిన్యూస్ ఉత్పత్తి కావడం వల్ల సంవత్సరాల తరబడి ఆ పేషెంట్కి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గలేదండి. ఎప్పుడైతే మా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ దగ్గర మమ్మల్ని సంప్రదించాడో, మేము జస్ట్ లైఫ్ స్టైల్ చేంజ్ చేశానండి. 10 to 15 years తగ్గని ఫంగల్ ఇన్ఫెక్షన్ ఆ పేషెంట్కి లైఫ్ స్టైల్ చేంజ్ చేసి జస్ట్ సింపుల్ మెడిసిన్స్, మా దాంట్లో గంధక ప్రిపరేషన్స్ ఉంటాయండి, ఆయిల్స్ ఉంటాయి, చల్మోగ్ర తేల్స్ అవి అనేది అవి ఇచ్చినప్పుడు విత్ ఇన్ 1 మంత్లో మొత్తం తగ్గిపోయిందండి.
ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ విషయంలో ఆయుర్వేదిక్ ప్రకారము అనుభవజ్ఞులైన డాక్టర్ని సంప్రదిస్తే మీకు ఖచ్చితమైన పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఎందుకంటే అలోపతిలో క్రీమ్స్ ఇస్తుంటారు, క్రీమ్స్ పెట్టే కొద్దీ ఇంకా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కానీ తగ్గదండి. What is the root cause అని చెప్పాను కదా, ఇది గుర్తుపెట్టుకోండి ఈ మాట. రూట్ కాజ్కి ట్రీట్మెంట్ చేస్తే ఆయుర్వేదిక్లో ప్రతిదానికి పరిష్కారం ఉందండి. అంటే ఇప్పుడు దీంట్లో అనుభవం కావాలండి, ఏదో బుకిష్ నాలెడ్జ్ కాకుండా పేషెంట్ని స్టడీ చేయాలి. ఆయన ప్రకృతి ఏంది, ఆయన ఆక్యుపేషన్ ఏంది, ఆయన నేచర్ ఏంది, ఆయన ఫుడ్ హ్యాబిట్స్ ఏంది, ఆయన లైఫ్ స్టైల్ ఏంది అనేది మా ఆయుర్వేదిక్లో ఒక దినచర్య అంటే ఒక లైఫ్ స్టైల్ అనేది చాలా పర్టికులర్గా చెప్పారు. ఈ కాలంలో ఎవరు ఇది మెయింటైన్ చేయట్లేదు కాబట్టి ఇవి ఎక్కడ తగ్గట్లేదండి. సో ఏమన్నా ఇబ్బందులు ఫంగల్ రిలేటెడ్ ఉన్నప్పుడు మా గురువు ఆయుర్వేద సంప్రదించినా మీకు ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుందండి. నమస్తే అండి.